నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు, ప్రముఖ రియాల్టర్ సుంకర నాగరాజు ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ సంఘం రాష్ట్ర, జిల్లా కార్యవర్గానికి, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు, తోటి వ్యాపారులకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని నాగరాజు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని సుంకర నాగరాజు ముదిరాజ్ కోరారు.
కొన్ని రకాలైనటువంటి అనర్థ అనార్థ పరిస్థితులకు దారితీస్తున్నటువంటి సంఘటన మనం చూస్తున్నాము. కాబట్టి యువత మెయిన్గా మన దేశానికి వెన్నెముకలాగా ఉండాలి. దాంతోపాటు యువతకు మెయిన్గా ఒక లక్ష్యం అంటూ ఉండాలి. ఆ లక్ష్య మార్గంలో ఎప్పుడైతే మనము ప్రయాణిస్తామో ఖచ్చితంగా జీవితంలో సెటిల్ అవుతాము. మొదటగా ఈ జబర్దస్త్ టీవీ ఒక వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు ఒక మంచి అభిప్రాయంతో, ఒక మంచి లక్ష్యంతో, ఒక మంచి ఆశయంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా నూతన సంవత్సరం మరియు క్రిస్మస్, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ క్యాలెండర్స్ కూడా ప్రతి ఇల్లు తిరిగి ఇవ్వటం అనేది చాలా ఆశాజనకంగా ఉంది. వారికి మా సుంకర నాగరాజు కుటుంబం తరపున, ముదిరాజు గారి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు కోవిడ్ మనకు వన్ టూ త్రీ మూడు వచ్చిపోయినవి, ఇప్పుడు కూడా వస్తుందనేటువంటి ఒక ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పేసి మనకు ప్రెస్ ద్వారా కానీ, మిగతా పేపర్ ద్వారా కానీ, డాక్టర్ గారి ద్వారా కానీ మనకు వస్తున్నవి. కాబట్టి మన పరిధిలో ఉన్నంత వరకు మనము జాగ్రత్తలు తీసుకుంటే మన ఎలాంటి కోవిడ్ మనకి ఎలాంటి హాని జరపదు అనేటువంటి విషయం కూడా వీళ్ళ ద్వారా తెలుసుకుంటున్నాము. కాబట్టి దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా కొంచెము జాగ్రత్తగా ఉంటూ ఈ కోవిడ్ మహమ్మారి నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఖమ్మంలో ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రోజు రోజు అభివృద్ధి చెందుతుండడానికి ఒక మనకు ఆశాజనకమైన పరిస్థితులు కనపడుతున్నవి. కొద్ది రోజుల్లో మనకు ఖమ్మం చుట్టూ అమరావతి టు మహారాష్ట్ర వైపు, తర్వాత కోదాడ టు మహబూబాబాద్ వైపు హైవేలు, తర్వాత ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్లు కూడా త్వరలో రాబోతున్నవి. కాబట్టి ఖచ్చితంగా మనకు రేట్లు పెరిగే అవకాశం ఉన్నవి. వెంచర్ వైపు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైనా మనకు ఒక ఐటెం కాస్ట్ పెరుగుతుందంటే రా మెటీరియల్ కాస్ట్ పెరిగితే ఐటెం కాస్ట్ పెరుగుతుంది. At the same time ventures చేయాలన్నప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం డిటీసీపీ లేఅవుట్ వెంచర్సే చేయటం జరుగుతుంది. వాటిలో భాగంగా ఎకరాల రేటు కూడా రైతులు చాలా ఎక్కువ చెప్తున్నారు. కాబట్టి ఉన్న రేటు ఎక్కువ చెప్పడం కాదు. కాబట్టి ఎప్పుడైతే ఎకరాల రేటు ఎక్కువ అవుతుందో దాని యొక్క డిటీసీపీ నామ్స్ ప్రకారం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా యాడ్ రేటు అంటే గజం రేటు కూడా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా మన మిత్రులు కానీ, బంధువులు కానీ, శ్రేయోభిలాషులు కానీ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు సాధ్యమైనంత తొందరలో ఈ జనవరి లోపల ప్లాట్లు తీసుకుంటే వారికి మంచి అభివృద్ధి జరుగుతుంది. మంచి డెవలప్మెంట్స్ ఉన్నటువంటి వెంచర్లో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకు త్వరగా ఈ యొక్క రేటు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ కూడా ఆశాజనకంగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు మనకు ఈ ఈ జబర్దస్త్ టీవీ వారి ద్వారా మనకు అన్ని రకాల అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రతి ఒక్కరి నుంచి కూడా వాళ్ళు ఏం ఆశించకుండా స్వచ్ఛందంగా వారి కార్యక్రమాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని గడప తడుతూ ప్రతి ఒక్కరికి మంచి సలహాలు, సూచనలు, మంచి అభివృద్ధి పథంలో జీవించాలని, అన్ని సుఖశాంతులతో ఉండాలనేటువంటి ఒక ఆశయతో, ఒక ఆలోచనతో ముందుకు పోతూ మా దగ్గరకు రావడం జరిగింది. కాబట్టి వారికి మా అందరి తరపున, మా కుటుంబ సభ్యుల తరపున తరపున మా ముదిరాజ్ మిత్రులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you so much అండి. మరొకసారి మన బంధుమిత్రులందరికీ క్రిస్టమస్, సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజే చేస్తున్నాను. నా పేరు సుంకర నాగరాజు, ప్రముఖ రియల్ ఎస్టేటు వ్యాపారి. మరియు ఇక్కడికి వచ్చినటువంటి వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా యొక్క contact number double nine one two double one six five nine six. Thank you, thank you so much అండి. మీరు చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమం చాలా సఫలీకృతం అవుతుంది భవిష్యత్తులో. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా యువత వక్ర మార్గాలు పోతూ కొన్ని రకాలైనటువంటి అనార్థ అనార్థ పరిస్థితులకు దారితీస్తున్నటువంటి సంఘటన మనం చూస్తున్నాము. కాబట్టి యువత మెయిన్గా మన దేశానికి వెన్నెముకలాగా ఉండాలి. దాంతోపాటు యువతకు మెయిన్గా ఒక లక్ష్యం అంటూ ఉండాలి. ఆ లక్ష్య మార్గంలో ఎప్పుడైతే మనము ప్రయాణిస్తామో ఖచ్చితంగా జీవితంలో సెటిల్ అవుతాము. మొదటగా ఈ జబర్దస్త్ టీవీ ఒక వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు ఒక మంచి అభిప్రాయంతో, ఒక మంచి లక్ష్యంతో, ఒక మంచి ఆశయంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా నూతన సంవత్సరం మరియు క్రిస్టమస్, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ క్యాలెండర్స్ కూడా ప్రతి ఇల్లు తిరిగి ఇవ్వటం అనేది చాలా ఆశాజనకంగా ఉంది. వారికి మా సుంకర నాగరాజు కుటుంబం తరపున, ముదిరాజు గారి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు కోవిడ్ మనకు వన్ టూ త్రీ మూడు వచ్చిపోయినవి, ఇప్పుడు కూడా వస్తుందనేటువంటి ఒక ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పేసి మనకు ప్రెస్ ద్వారా కానీ, మిగతా పేపర్ ద్వారా కానీ, డాక్టర్ గారి ద్వారా కానీ మనకు వస్తున్నవి. కాబట్టి మన పరిధిలో ఉన్నంత వరకు మనము జాగ్రత్తలు తీసుకుంటే మన ఎలాంటి కోవిడ్ మనకి ఎలాంటి హాని జరపదు అనేటువంటి విషయం కూడా వీళ్ళ ద్వారా తెలుసుకుంటున్నాము. కాబట్టి.